Hello everyone, welcome back to our channel Bhavitha Sweet Food. తీపి ఏమైనా తినాలమ్మా అని అడిగినప్పుడు మా అమ్మ ఎక్కువగా చేసి పెట్టే తీపి ఏంటంటే ఈ Paramannam అండి. ఈ Paramannam రెసిపీ చేయడం కోసం అయితే హాఫ్ కప్పు శనగపప్పు, ముక్కాలు కప్పు అంతా బియ్యం కూడా తీసుకుని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఒక కప్పుకి 4 కప్పులు చొప్పున వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నానిన తర్వాత కుక్కర్లో వేసుకొని ఒక విజిల్ హై ఫ్లేమ్లో, లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మనం ఏ కొలత అయితే శనగపప్పు బియ్యం తీసుకున్నామో అదే కొలత, సేమ్ కొలత ఎంత తీసుకుంటే అంతే కొలతతో మనమైతే బెల్లం కూడా తీసుకొని కొద్దిగా వాటర్ పోసి తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకోవాలి. జస్ట్ కరిగితే సరిపోదండి, మంచి స్మెల్ వస్తుంది. తీగ పాకం వచ్చినట్లయితే మనం ఇలా పట్టుకున్నట్లయితే జిడ్డుగా ఉంటుంది. అలా వచ్చేంత వరకు మనమైతే బెల్లాన్ని ఈ విధంగా ఉడికించేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ కుక్కర్ విజిల్ పోయిన తర్వాత చూడండి, ఈ విధంగా మరీ ఎక్కువగా కాకుండా 80% కంటే ఎక్కువగా ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం పాకం వేసి ఉడికించుకోవాలి కాబట్టి. ఇప్పుడు ఒక కడాయిలో నెయ్యి వచ్చి ఒక 3 స్పూన్లంత నెయ్యి వేసుకున్న తర్వాత మన దగ్గర ఏవి అవైలబుల్గా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ జీడిపప్పులు వేసుకున్నాను. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న బాదం ముక్కలు ఇంకా ఎండు ద్రాక్ష కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కడాయిలో మనం ఉడికించి పెట్టుకున్న బియ్యం ఇంకా శనగపప్పును కూడా మొత్తం వేసేసుకున్న తర్వాత కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కూడా ఇందులో అయితే ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ విధంగా బెల్లం పాకం మొత్తం అంతా ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత బెల్లం పాకం ఇంకా బియ్యం శనగపప్పు ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. మాడిపోకుండా కంటిన్యూస్గా ఈ విధంగా కలుపుతూ ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉడికించేసుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత అప్పటికప్పుడు దంచుకున్న 2 ఇలాచీలను అయితే పౌడర్ వేసేసుకోండి. అప్పటికప్పుడు దంచిన ఇలాచి పౌడర్ అయితే మంచి స్మెల్ వస్తుంది కాబట్టి మన Paramannam కూడా మంచి స్మెల్తో మంచి రుచిగా ఉంటుంది. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఉడికించేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఓ సగం అయితే వేసేసుకుంటున్నాను. సగం పక్కన పెట్టేసుకొని లాస్ట్లో గార్నిషింగ్ అయితే యూజ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఇవన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇందులో పాలు అయితే ఏమి పోయనవసరం లేదండి. ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మా చిన్నప్పుడు ఎక్కువగా మా అమ్మ ఈ విధంగా చేసి పెట్టేది. Paramannam అడిగిన వెంటనే ఈ విధంగా చేసి పెట్టేది. తీపి అడిగినా ఏమైనా Paramannam అన్నా సరే అండి, ఎక్కువగా చేసి పెట్టే రెసిపీ ఏంటంటే ఈ పరమాన్నమే. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఇప్పుడు ఎక్కువగా పాలు వేసి అలా చేసుకుంటున్నారు కదా, అలా కాకుండా ఇలా ట్రై చేయండి. పిల్లలే కాదండి, పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే మళ్ళీ గుర్తు వస్తాయి. ఈ విధంగా సర్వింగ్ బౌల్కి సర్వ్ చేసుకున్న తర్వాత మిగిలిన జీడిపప్పు మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా పైన వేసేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. మన టేస్టీ టేస్టీ Paramannam అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ Paramannam రెసిపీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Thanks for watching.